అమరావతి మహిళలను కించపరిచే రీతిలో మాట్లాడిన జర్నలిస్టులు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుల ఘటనపై మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన ట్వీట్ను నిరసిస్తూ జగన్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఏలూరులోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మహిళా నేతలు మాట్లాడుతూ జర్నలిస్టులు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుల ఘటనపై మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన ట్వీట్ నిరసిస్తూ జగన్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మహిళలపై అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన మరో జర్నలిస్ట్ కృష్ణంరాజును కూడా అరెస్ట్ చేయాలని అన్నారు. అలాగే ఇటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తున్న సాక్షి యాజమాన్యం వైఎస్ భారతీరెడ్డి రాజధాని మహిళలకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా నేతలు తవ్వ అరుణకుమారి, సంతోషి, పిల్లారిశెట్టి సంజారాణిలతో పాటు నియోజకవర్గంలోని అన్ని డివిజన్లకు చెందిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి వెంటనే down Sakshi, down down Sakshi, down down Jaganmohan Reddy
నిన్న చూసిన సందర్భం ఏంటంటే కోర్టులో కొమ్మినేని శ్రీనివాస్కి ఒక కండిషనల్ బెయిల్ ఇవ్వటం జరిగింది. ఆ బెయిల్ మీద ఈ జగన్మోహన్ రెడ్డి అతను ఏదో స్వతంత్ర సమరయోధుడికి ఒక బెయిల్ వచ్చేసినట్టు దాని గురించి ఇంత పెద్ద అతన్ని సమర్థిస్తూ ఇంత పెద్ద ట్వీట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇన్ని రోజుల నుంచి రాష్ట్ర మహిళలు రోడ్డెక్కి క్షమాపణ చెప్పాలని చెప్పి జగన్ రెడ్డిని అలాగే సాక్షి ఛానల్లో ఇలాంటి డిబేట్లు జరిపించకూడదని మేము నిరసనలు తెలియజేస్తుంటే రాష్ట్ర మహిళలకి సపోర్టుగా చిన్న మాట కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడింది లేదు. వాళ్ళ ఛానల్లో ఇలాంటి డిబేట్లు జరిగినందుకు క్షమాపణ చెప్పింది కూడా లేదు. కానీ ఈరోజు ఒక నీచుడు, ఒక విలువలు తెలియని వ్యక్తి, ఒక పనికి మాలిన వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్కి, ఎందుకంటే ఇలాంటి మహిళల్ని అసభ్యంగా మాట్లాడుతూ డిబేట్లో మాట్లాడుతుంటే వ్యంగ్యంగా నవ్వుకున్నాడు. అతని వయసు కూడా 70 సంవత్సరాలు పైబడినటువంటి వయసు వ్యక్తి ఒక ఆడపిల్లలు, తన కూతురు లాంటి పిల్లల్ని లేకపోతే తన మనవల్ లాంటి పిల్లల్ని అసహ్యంగా మాట్లాడుతుంటే వ్యంగ్యంగా నవ్వుకున్న ఇలాంటి పనికి మాలిన వ్యక్తికి ఒక కండిషనల్ బెయిల్ వస్తే దాన్ని సమర్థిస్తూ ఎంత పెద్ద ట్వీట్ చేశాడు. అసలు కండిషనల్ బెయిల్ అందులో ఉన్న కండిషన్స్ ఏంటంటే అతనికి ఇలాంటి డిబేట్స్ మీరు ఇంకా ఎక్కడా చేయకూడదు, ఇలాంటి టీవీ ఛానల్స్లో డిబేట్లో మీరు పాల్గొనకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు కండిషన్ ఇచ్చి అతనికి బెయిల్ ఇచ్చింది. అంటే పరోక్షంగా సుప్రీంకోర్టు కూడా అతను తప్పు చేసింది, మీరు మాట్లాడింది తప్పు అని అక్కడ నిర్ధారించింది. ఆ విషయం అర్థం చేసుకోకుండా సగం సగం చదువుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని సమర్థించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి, సాక్షి ఛానల్కి సంబంధించిన భారతీ రెడ్డి ఇద్దరూ కూడా రాష్ట్ర మహిళలకి వెంటనే క్షమాపణ చెప్పాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నామండి.
కొమ్మినేని శ్రీనివాస్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తూ జగన్మోహన్ రెడ్డి నిన్న ట్వీట్ ఇవ్వడం మేము అందరం కూడా చూస్తున్నామండి. బహిరంగ సమాపణ చెప్పకపోకుండా మళ్ళీ ఆయన ట్వీట్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. మహిళల్ని కించపరిచి మాట్లాడడం, ఒక తల్లి ఇంట్లో తల్లి చెల్లినే గౌరవించిన వాడు మహిళని ఎలా గౌరవిస్తాడని మేము అనుకుంటున్నాము. కానీ ఇలాంటి మహిళలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి చాలా ధర్నాలు చేస్తున్నా కూడా పట్టించుకోకుండా ఆయన సాక్షి పేపర్లో అసభ్యకరమైన వ్యాఖ్యలు మాట్లాడారు మహిళలపై. ఇలాంటి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే కూడా భారతి గారు, జగన్మోహన్ రెడ్డి వచ్చి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.